హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో అయితే జూనియర్ ఆర్టిస్టులు అయితే వచ్చేస్తున్నారు. అంటే జూనియర్స్ అంటే సలార్ సినిమాలో ప్రభాస్ చిన్నప్పుడు క్యారెక్టర్ని చేసిన అబ్బాయి, అలాగే కోర్ట్ సినిమాలో ఆ బాబు ఉన్నాడు కదా, సో అలాంటి వాళ్ళు హీరోస్ని రీప్లేస్ చేస్తూ వీళ్ళైతే వచ్చేస్తున్నారు. సో వీళ్ళల్లో కొంతమంది అయితే నాకు తెలుసు, బట్ చాలామంది పేర్లు నాకు తెలియదు, వాళ్ళు ఏ ఏ సినిమాలో చేశారో మీకు అందరికి తెలుసుంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి. బట్ వాళ్ళైతే సలార్లో చేసిన అబ్బాయి అయితే ప్రభాస్ని ఆ మాటలు కానివ్వండి, ఆయన చేసిన యాక్టింగ్ని డైరెక్ట్గా చూశాడు కాబట్టి తన మాటల్లో ప్రభాస్ గురించి చాలా బాగా చెప్తుంటాడు. అలాగే వీళ్ళతో పాటు S.P Charan గారు కూడా వచ్చేస్తారు. బాలసుబ్రహ్మణ్యం గారి అబ్బాయి చరణ్, S.P Charan గారు, ఆయన కూడా గెస్ట్గా అయితే వచ్చేస్తున్నారు. అలాగే ఆమని గారు, వీళ్ళిద్దరూ అయితే స్పెషల్ గెస్ట్లుగా అయితే ఈ ఫ్యామిలీ స్టార్లో అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు మాటల్లో అలాగే వీళ్ళిద్దరు కూడా చాలా యాక్టివ్గా అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రాంలో. సో వాళ్ళ అనుభవాలు, ఈటీవీతో ఉన్న అనుభవాలు, సో వాళ్ళు చేసిన సినిమాలు, వీటన్నిటి గురించి కొన్ని అయితే మాటలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అవి కూడా చాలా హ్యాపీగా అనిపించాయి చాలామందికి. సో వీళ్ళిద్దరిని ఈ ప్రోగ్రాంలో చూడడం చాలామందికి చాలా సంతోషకరంగా అనిపించింది. సో అలాగే ఈ జూనియర్ ఆర్టిస్టులు అని అన్నా కానీ వీళ్ళైతే ఎక్కడా తగ్గకుండా సో హీరోస్ని వాళ్ళ మాటల్ని కానివ్వండి, వాళ్ళ యాక్షన్ చేయడం కానివ్వండి, దగ్గర నుంచి చూశారు కాబట్టి వీళ్ళకి చాలా బాగా తెలిసే ఉంటుంది. సో వాళ్ళ యొక్క ఎలా మాట్లాడతారు, సో వాళ్ళు చేసే యాక్టింగ్ కానివ్వండి, వాళ్ళ గురించి చాలా విషయాలు అయితే వీళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే గేమ్స్ కూడా చాలా పోటాపోటీగా అయితే జరుగుతూ ఉంటాయి. సో ఆమని గారైతే తన గురించి చెప్తూ ఒక తమిళ్ సినిమాలోనూ ఎక్కడో యాక్ట్ చేస్తున్నప్పుడు లాస్ట్ సీన్ అప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయారంట. సో చనిపోయిన విషయము వాళ్ళు చెప్పకుండా దాచిపెట్టి షూటింగ్ని అయితే కంటిన్యూ చేశారని చెప్తున్నారు. సో కంటిన్యూ చేసేసిన తర్వాత అంటే చివరికి ఆ షూటింగ్ అంతా అయిపోయే టైంకి వాళ్ళ నాన్నగారు అంత్యక్రియలు కూడా జరిగిపోయి లాస్ట్ చూపు కూడా ఆమె చూసుకోలేదని చెప్పినప్పుడు నిజంగా చాలా మనసుకి బాధ అనిపించింది. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అంటే ఏదైనా కానీ ఓకే, కానీ ఏదైనా చెప్పితే దాచిపెట్టడం ఓకే, కానీ బట్ మనిషి చనిపోవడం ఆ విషయాన్ని దాచిపెట్టడం అనేది చాలా తప్పని నాకైతే అనిపించింది. సో అలాగే S.P Charan గారు కూడా వాళ్ళ నాన్నగారు గురించి చెప్తూ ఆయన అటువంటి వ్యక్తి నేను ఎక్కడా చూడలేదు, అంత సహనం అంత ప్రేమ ఆయనకు మాత్రమే ఉంటాయని నాకైతే అనిపించింది. ఎన్నోసార్లు నేను కోప్పడే అవకాశం ఇచ్చినా ఆయన ఎప్పుడు నా మీద కోప్పడలేదని చెప్పారు. సో ఇలాంటివన్నీ ఫ్యామిలీ స్టార్ లో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.